Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. So welcome to the another vlog. ఇదైతే నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఈవినింగ్ అయితే మేము ఏం చేసాము ఏంటనేది ఈ వ్లాగ్లో. సో ఇక్కడ నేనైతే టమోటా పిక్కలు అయితే పెట్టాను. చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం పెట్టాను నేనైతే. అస్సలు ఇలా కుదురుతుందని నేను కుదరాలని అనుకున్నాను కానీ కుదురుతుందని అనుకోలేదన్నమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నాకు టమాటా పిక్కలు అంటే చాలా ఇష్టము. సో ఒక ఇద్దరు ముగ్గురిని అడిగానులేండి, ఇంకా ఇద్దరు ముగ్గురిని అడిగాను. ఇంకా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను ఇంకా యూట్యూబ్లో చూసి అలాగా చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. అంటే ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందేమో అనేసి నేను రెసిపీ అయితే పోస్ట్ చేయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను. అసలు టమోటాస్ అయితే ఒక 1 వీక్ బ్యాకే తెచ్చిపెట్టాను చేద్దామని, అస్సలు కుదరలేదు. సో సడన్గా ఇంకా చేసేసాను అనమాట. సో అలాగా రెసిపీ షూట్ చేయడం కూడా కుదరలేదు. ఇక్కడ ఇంకా చెప్పాను కదా ఈవినింగ్ అనేసి. సో మార్నింగే నేనైతే ఇట్లాగా ఇది అలసందలు అయితే నానబెట్టి పెట్టేశాను. మార్నింగ్ అయితే నానబెడితే మనం ఈవినింగ్ స్నాక్స్ చేసేసుకోవచ్చు అనమాట. వడలు, అలసంద వడలు, రాయలసీమ స్పెషల్ అలసంద వడలు అనమాట. సో అది స్పైసీగా చేస్తున్నాను, అలాగే స్వీట్గా కూడా చేస్తున్నాను. స్పైసీ అయితే కృతి తినలేడు కదా, సో అందుకని కృతి కోసం కొంచెం స్వీట్గా కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను మాత్రం మంచిగా చూపిస్తాను చూడండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. జస్ట్ అంత మేము వడలు ఎలా చేసాము ఏంటి, మేము అంటే వడలు చేస్తూ కొంచెము మంచిగా ఎంగేజ్ అవుతూ ఉంటాం. సో అలాగనమాట. సో ఇక్కడ నేనైతే మంచిగా క్లీన్ చేస్తున్నాను. ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత మంచిదండి, లేకుంటే ఆ పొట్టంతా ఉండిపోయి కడుపు నొప్పి అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని నేనైతే మంచిగా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నాకు ఒక చేతితో చేయడం అవ్వలేదు కాబట్టి ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి మంచిగా క్లీన్ చేసేసాను. ఇంకా మంచిగా క్లీన్ చేసి ఇలాగ ఆరబెట్టేస్తున్నాను అనమాట. మంచిగా ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుంటాం కాబట్టి మంచిగా ఆరబెట్టేసుకోవాలి, లేదంటే వాటరీ వాటరీగా అయిపోయి మనకి వడ కన్సిస్టెన్సీ మంచిగా రాదనమాట. సో అందుకనేసి నేనైతే మంచిగా నానబెట్టేశాను. సారీ, అన్నీ మంచిగా ఇట్లయితే వడబెట్టేసాను అనమాట. సో చూసారు కదా, ఒక మనం తుల్లల గిన్నెలో వేసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, లేకుంటే ఫ్యాన్ కిందనే పెట్టేసుకోవచ్చు. నేను కొద్దిసేపు చూశాను, మళ్ళీ ఇంకా తీసుకెళ్ళి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను, ఇంకా అప్పటికి కూడా అవ్వలేదనేసి. ఇక మొత్తం అంతా తీసుకొని వచ్చేసాను అనమాట. ఫ్యాన్ కింద కొంచెం మంచిగా ఆరిపోయాయి. దీంట్లో కొంచెం ఒక ఆనియన్, అలాగే కొంచెం పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు, అలాగే కొంచెం అయితే అల్లం అనమాట. మొత్తం మంచిగా క్లీన్ చేసుకొని ఇలాగ కట్ చేసి పెట్టేసుకున్నాను. మొత్తం చూసారు కదా, మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ నేను చూపించిన కన్సిస్టెన్సీ వస్తే చాలు మనకి. కొంచెం ఏంటంటే కొంచెం పలుకులు పలుకులు ఉంటే బాగుంటుంది, మా హస్బెండ్కి కొంచెం అలాగే ఇష్టము. సో ఇంకా కృతికి అవి పెట్టామనుకో మళ్ళీ ఏదైనా స్టమక్ పెయిన్ వచ్చినా కూడా ఎందుకులే అనేసి నేనైతే అందుకోసమే నేను కొంచెము స్వీట్ చేశాను అనమాట కృతి కోసం అయితే.
సో ఇక్కడ మాకైతే మంచిగా ఇంకా సాల్ట్ అవి వేసి ఇంకా చూసుకొని మొత్తం అంతా కలిపి పెట్టేశాను. ఇంకా వడలు వేయడమే ఆలస్యం అనమాట. ఇట్లాగా మంచిగా ఒక క్లాత్ అయినా తీసుకోవచ్చు, కవర్ అయినా తీసుకోవచ్చు. క్లాత్ ఉంటే ఇంకా బెటర్ అనమాట. నా దగ్గర క్లాత్ ఏది లేదు. సో అందుకనేసి ఇన్స్టెంట్గా ఇంకా నేనైతే కవర్ తీసుకున్నాను. కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కానీ లాస్ట్లో వేద్దాము పైన అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే అలా ఏం వద్దులే ఇలా చేసేసే అన్నారు. సో సరే అనేసి ఇంకా ఆనియన్స్ ఏం కలపలేదు నేను మధ్యలో. ఆనియన్స్ ఇంకా కొత్తిమీర అవన్నీ కలుపుకున్నా కూడా బాగుంటుంది చూడండి. ఇంకా మా హస్బెండ్కి అవంతా ఏవి ఎక్స్ట్రా లగేజ్ ఏం అవసరం లేదన్నారు. సో అందుకనేసి నేను ఏం వేయలేదు. ఇంక ఇక్కడైతే కొంచెం పక్కన చేయి తడుపుకునేదానికి కొన్ని వాటర్ పెట్టుకొని ఇంకా ఒక్కొక్క వడ ఈ మెల్లిగా తట్టుకొని వేసుకుంటూ ఉంటే ఇంకా మన అలసంద వడలు అయితే రెడీ అనమాట. సో చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. ఇంకా chicken curry combination, mutton curry combination అయితే ఇంకా వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది అసలు. ఇంకా మా వారికి ఏంటంటే నాకు చికెన్ కర్రీ అలాగే వడలు కాంబినేషన్ బాగా నచ్చుతుంది. ఇంకా మా వారికి ఏంటంటే వడలు ఇంకా కారం ఉంటుంది కదా, మనం దోశల్లో అలా వేసుకుంటూ ఉంటాము ఎర్ర కారము, మన కడప స్పెషల్ కారం ఉంటుంది కదా, సో ఆ కారము బాగా ఇష్టం అనమాట. కారము వడలు కాంబినేషను ఎప్పుడు ఏం కర్రీలే ఇది బాగుంటుంది ఇలాగా అంటూ ఉంటారు అనమాట. సో అందుకనేసి నేనైతే ఈరోజు ఇంకా కారము అలాగే వడలు చేసేసాను. సో చూసారు కదా, ఇంకా నేనైతే బ్యాక్గ్రౌండ్లో వడలు వేస్తూ ఉంటాను. ఫైనలీ నేను నిన్న ఈ వీడియో పోస్ట్ చేయాల్సింది, బై మిస్టేక్ నేను అంటే ఎడిట్ చేయడము కొంచెం కుదరలేదనమాట నాకైతే. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. చాలామంది లేడీసు ఎంతోమంది ఒకరి సపోర్ట్ కూడా లేకుండా పైకి రావాలని కోరుకుంటూ ఉంటారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటూ ఉంటారు. అది అస్సలు తప్పేమీ కాదు. అసలు మన కాళ్ళ మీద మనం నిలబడితేనే మనకు ఒక విలువ అనేది ఉంటుందన్నమాట సమాజంలో ఎప్పటికైనా సరే. అది మైండ్లో పెట్టుకొని మనము బ్రతకాలన్నమాట. లేదనుకుంటే కన్నా మనము ప్రతిదానికి అసలు చిన్నప్పటి నుంచి ఇంక ఫాదర్ అని, తర్వాత బ్రదర్ అని, తర్వాత ఫ్రెండ్ అని, తర్వాత ఇప్పుడు హస్బెండ్ అని, తర్వాత పిల్లలని, అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట లైఫ్. కానీ అందరి గురించి చెప్పట్లేదు నేను, మామూలుగా ఆడవాళ్ళంటే ఇంకా ఇంట్లోనే ఉంటారు అన్నది అందరూ మామూలుగా ఎప్పటి నుంచో చెప్పేదే కదా. సో దాన్ని బట్టి నేను చెప్తున్నాను అనమాట. సో అలా కాకుండా ఎవరికైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మీకోసం మీరు పరుగులు పెట్టడంలో అస్సలు తప్పే ఉండదు. ఒక్కసారి ఆలోచించండి, స్టెప్ తీసుకొని స్టాండ్ చేయండి. ఇంకా అసలు మీరు వెనక్కి తిరగాల్సిన అవసరం ఉండదన్నమాట. అది 1 ఇయర్ అవనివ్వండి, 2 ఇయర్స్ అయినా అవనివ్వండి. ఇప్పుడు మీరు ఎవరి కోసం అయితే పరిగెడుతున్నారో వాళ్ళు రేపటి రోజు నిన్ను ఒక మాట అనకుండా ఉండరని మీకు గ్యారంటీ లేదనమాట. సో ఆ రోజున నువ్వు మాట పడాల్సి వస్తుంది కదా. సో ఆ మాట కూడా ఎందుకు పడాలి? ఎవరి దగ్గరైనా సరే ఒక మాట పడకుండా మనం మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం అనుకోండి, మనము మన పిల్లలకి ఇన్స్పిరేషన్ నిలబడతాం అనమాట. వాళ్ళకి ఏంటంటే మనల్ని చూసి అరే మన పేరెంట్సే లేజీగా లేకుండా మంచిగా కష్టపడుతున్నారు, మనం ఇంకా ఎక్కువ కష్టపడాలి అనేసి వాళ్ళకి ఒకటి కలుగుతుంది అనమాట. సో అది నేను చెప్పాలనుకున్నాను. ప్రతి ఒక్క లేడీస్కి కూడా అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి, చాలా కష్టపడుతూ ఉంటారు.
అసలు వేరే లెవెల్ ఉంటుంది అసలు ఆడవాళ్ళ కష్టము, ఓపిక, అసలు సహనము సూపర్. అసలు మగువ సాంగు ఇంకా అసలు ఆ సాంగ్ ప్యూర్ లైన్స్ అనమాట అవి అయితే నాకు. సో చాలా బాగా నచ్చుతుంది. సో అందరికీ కూడా happy women's day to all wonderful womens. So నేనైతే ఇట్లా స్నాక్స్ అయితే చేసి ఇంకా టేస్ట్ అయితే చేస్తూ ఉన్నాను ఇక్కడ. అంటే మంచిగా ఉన్నాయా లేదా అనేసి ఒకసారి ఎంత ఉప్పు ఏమైనా సరిపోయిందా లేదా అనేసి టేస్ట్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ని కూడా రమ్మని చెప్పాను టేస్ట్ చేయమని చెప్పి. ఇంకా ఆయన అయితే తీసుకెళ్ళిపోతున్నారు, తీసుకెళ్ళి తినేస్తాను నేను చెప్పి. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే కనుక సారీ అండి. ఒకవేళ కరెక్ట్ అయితే కనుక ఎస్ అని కమెంట్ చేయండి. అసలు నిజంగా మనము రేపటి రోజున ఫీల్ అయ్యేదానికన్నా టైం వేస్ట్ చేసుకుంటూ మనం ఇప్పటి నుంచే మన గురించి మనం కేర్ తీసుకొని మనకంటూ ఒక లైఫ్ మనం సెట్ చేసుకోవడం మంచిదంటారా కాదా? మనము ఎప్పుడో మళ్ళీ ఇంకొక 2 years తర్వాత మనం ఫీల్ అయ్యేదాన్ని అరే అరే చదువు అయిపోతుంది, మధ్యలో చదువు ఆపేసి పెళ్లి చేసేసారే అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. ఆ చదువుని మనం తర్వాత కూడా కంటిన్యూ చేయొచ్చు. ఇంకా చాలామంది జాబ్ చేయట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు, ఆ జాబ్ కూడా కంటిన్యూ చేయొచ్చు. ఒక జాబే కాదు, మనీ సంపాదించాలంటే చాలా వేస్ ఉంటాయి. ఆ వేస్ మనం వెతుక్కోవాలన్నమాట. అలా వెతుక్కొని మనం సంపాదించుకుంటే అసలు చాలామందికి చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట అలా చేస్తే. సో ట్రై చేయండి. అసలు బయటికి వెళ్ళి పని చేయలేకపోతే ఆన్లైన్లోనే చాలా ఉన్నాయండి వేస్ అయితే చాలా ఉన్నాయి ఆన్లైన్లో. అసలు ఒక్కొక్కటి చూస్తూ ఉంటే మనకి చాలా కనపడుతూ ఉంటాయి. ఆన్లైన్లో ఎర్న్ చేసే చాలా పేజెస్ ఉన్నాయన్నమాట. సో దాన్ని కూడా మీరు వెతుక్కొని మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే హోమ్ ఫుడ్ కానీ లేకుంటే శారీస్ బిజినెస్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఫ్యామిలీ సపోర్ట్ ఇప్పుడు చాలామంది ఒక రూపాయి మనం సంపాదించాలనుకుంటున్నామంటే ఫ్యామిలీ సపోర్ట్ చేయకుండా ఎవరూ ఉండరు. సో అట్లా ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేస్తారు. ఇంకా మీ కలలు మీరు ఖచ్చితంగా మీరు నిరూపించుకోవాలనుకుంటే మీరు కలలు కంటూ ఉంటే సరిపోదు కదా. సో దాని వెనకాల మనం పరిగెత్తాలి ఖచ్చితంగా. సో దానికోసము ఇప్పుడు ఈ క్షణం మనం కష్టపడినా కూడా రేపటి రోజున నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు. అలాగే నీ వల్ల నీ ఫ్యామిలీ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. అలాంటి రోజు నువ్వు ఒకటి తీసుకురావాలంటే ఈ రోజు నువ్వు కూర్చొని రీల్స్ చూసుకుంటూ ఏవేవో టైం వేస్ట్ చేసుకునే దానికన్నా కూడా ఏదన్నా ఒక పని చేసుకుంటే యూజ్ అయ్యేది, అది ఫ్యూచర్లో మనకి బెనిఫిట్ ఇస్తుంది. సో చాలామంది ఎన్నో రకాలు అంటూ ఉంటారు అనమాట, అవసరమా ఇవంతా చేయడం, అది ఇది ఇంట్లో కూర్చోకుండా ఆడపిల్లలకి అది ఇది అవసరమా అని అనేవాళ్ళు చాలామంది అంటానే ఉంటారు. వాళ్ళు ఒక రూపాయి ఇచ్చేది ఉండదు, ఏముండదండి మనకి. రేపటి రోజున ఏదైనా జరిగినా కూడా వాళ్ళు ఎవరు వచ్చి చూడరనమాట. ఆ రోజు కూడా వాళ్ళు వెనకబడి ఎన్నో మాటలు మాట్లాడే వాళ్ళే కానీ ఎవరు వచ్చి నీకు స్టాండ్ తీసుకోరు. మీ లైఫ్ మీరే స్టాండ్ తీసుకోవాలి, ఆలోచించుకోండి. సో నేను అదే అనమాట చెప్పాలనుకున్నాను. సో మీకన్నా నా వర్డ్స్ కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని చెప్పి కమెంట్ చేయండి. ఒకవేళ తప్పుగా ఏమైనా మాట్లాడింటే మాత్రం సారీ అండి. సో అదనమాట ఇవాళ vlog అయితే. చిన్నగా ఏం లేదు, మేము ఈవినింగ్ ఎలా స్నాక్స్ చేసుకున్నాము ఏంటి మా రాయలసీమ స్పెషల్ రెసిపీ అయితే మీకు చూపిద్దాలనుకున్నాను, చూపించేశాను. నాకు చేయడం కన్నా ఇట్లా డెకరేట్ చేయడం చాలా ఇష్టము. సో వీడియో నచ్చితే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కమెంట్ చేసేయండి. Bye bye.